Guntur నగరం పట్టాభిపురం పిఎస్ నిన్న రాత్రి మంత్రి విడదల రజని కార్యాలయం పైన దాడి చేశారంటూ పేరేచర్లకు చెందిన పాములపాటి రాంబాబు ఎల్లో షర్ట్ వేసుకున్నాడని, అతనే పగలకొట్టాడనే అనుమానంతో పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో పోలీసులు నిర్బంధించారు. తన భర్తకు షుగర్ బీపీ ఉందని చూపించాలని భార్య ఆందోళన చేసింది. భార్య ఆందోళనకు స్పందించిన పోలీసులు ఎట్టకేలకు రాత్రి నుండి సెల్లో పెట్టి సెల్లో నుండి నిర్బంధించిన బయటకు తీసుకొచ్చారు. నిర్బంధించిన వారితో పాటు సుమారు యాభై మంది యువకులను అనుమానితులంటూ పోలీసులు నిర్బంధించారు.
నైట్ మిడ్ నైట్ చర్చి నుంచి వస్తా ఉన్నాము. మా బ్రదర్ని డ్రాప్ చేయడానికి ఆ ఏరియాలోనే ఉంటారు, ఆ పక్క లైన్ లో డ్రాప్ చేసి వస్తా ఉన్నప్పుడు ఏంటా గొడవ జరుగుతుందని మా వారు దిగారు. దిగి తను చూస్తా ఉన్నారు. చూస్తా ఉండి ఏం జరుగుతుంది అనే లోపే తీసుకెళ్లిపోయారు. కారణం ఏంటి అంటే ఎల్లో షర్ట్ వేసుకున్నాడు. ఎల్లో షర్ట్ వేసుకోవడం తప్ప తప్ప ఎవరి ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి. అందుకని చెప్పి తీసుకెళ్లిపోతారా మీరు? ఏ ఏ ఏది మీ దగ్గర ప్రూఫ్ ఉందా? రాళ్లు వేసినట్టు తన చేత తన రాళ్లు వేసి అద్దాలు పగలగొట్టినట్టు ప్రూఫ్ ఉందా? తను వేసినట్టు ప్రూఫ్ ఉందా? మీ ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేసేస్తారా రోడ్ల మీద ఎవరు కనిపిస్తే వాళ్ళని? ఇది చాలా అన్యాయం. మనిషిని ఇప్పటికి నేను వచ్చాను, తనకి హెల్త్ బాగలేదు, తనకి హై షుగర్ ఉంటది, ఆ టాబ్లెట్స్ లోపలికి అలౌ చేయటం లేదు. మేము వెళ్ళి చూడాలి, కనీసం మనిషిని చూపించమంటే చూపించట్లేదు. ఏంటి ఏం చెయ్యాలనుకుంటున్నారు? న్యాయం జరిగిందాక ఇక్కడే ఉంటాము.